హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు సొరకాయ పప్పు చేసేస్తున్నాను. అందుకోసం సొరకాయకి నీట్గా స్కిన్ అంతా ఇలా తీసేస్తున్నాను. ఈ విధంగా కొంతమంది స్కిన్తో పాటు వేసేస్తారు లేత సొరకాయ అయితే. నేను మాత్రం నాకు ఇష్టం ఉండదు ఎందుకో స్కిన్, అందుకే స్కిన్ అంతా ఇలాగా తీసేస్తూ ఉన్నాను చాకు సహాయంతో. సో ఈ విధంగా ఈ సొరకాయ అంటే నాకు చిన్నప్పుడు ఒకటి గుర్తొస్తుందండి. నాకు చిన్నప్పుడు కామెర్లు వచ్చాయి. మా అమ్మ రోజు సొరకాయ పెట్టేది. అప్పటి నుంచి సొరకాయ అంటేనే అస్సలు ఇష్టం లేకుండా పోయింది. చాలా రోజులైంది చేసి అనేసి, అందుకని ఈరోజు తీసుకొచ్చాను. అందుకోసం పెసరపప్పు వాడుతున్నాను నేను. పెసరపప్పుని దోరగా ఇలాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కొంచెం స్మెల్ లేకుండా ఉంటుంది అంటారు, పచ్చివాసన, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా దోరగా మీడియంలో పెట్టి ఫ్రై చేసేసి నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసేసి కొంచెం వాటర్ వేసి పెట్టేసుకుంటున్నాను. నేను ఇది మట్టి పాత్రలో చేసేస్తున్నాను. కుక్కర్లో పెడితే త్వరగా అవుతాయి, కానీ ఎందుకో ఇది తెచ్చినప్పటి నుంచి కొంచెం ఒక 5 మినిట్స్ లేట్ అయినా కూడా నేను ఈ మట్టి పాత్రలోనే చేసేదానికి ఇష్టపడుతున్నాను ఈ మధ్య. సో ఈ విధంగా పప్పుని వాష్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం వాటర్ వేసేసి ఇవి కూడా కట్ చేసుకున్నాను కడిగేసి. సో సొరకాయని ఇలాగా ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. అందులో కొంచెం టమాటాలు, కొంచెం అంత పసుపు, కొంచెం అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అన్నీ మీడియంగా కుక్ చేసేసుకోవాలండి. అంతా 15 మినిట్స్ పడుతుంది కుక్ అయ్యేసరికి, కొంచెం టైమే పడుతుంది. కుక్కర్లో అయితే త్వరగా 3 విజిల్లకంతా నీట్గా అయిపోతుంది. ఇది కొంచెం లేట్ అవుతుంది. ఇంకా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి మనము. ఇది కొంచెం సొరకాయ ఉడికిన కాసేపటికి కొంచెం అంతా చింతపండు వేసుకున్నాను నేను. ఆ క్లిప్ తీయడం మర్చిపోయాను. సో కొంచెం ఉప్పు, చింతపండు ముందే వేస్తే ఇవి ఉడుకో అంటారు సొరకాయ సరిగా, అందుకే కొంచెం సగం ఉడికిన తర్వాత వేస్తారు. సో ఇలాగా పప్పు గుత్తితో తిప్పేసుకుంటున్నాను. ఈ తిప్పేటప్పుడు కూడా చిన్నప్పుడు ఇలా మట్టి పాత్రలో తిప్పుతూ కింద అడుగంతా పగిలిపోయింది నాకు. ఈరోజు ఇది రుబ్బేటప్పుడు కూడా నాకు అదే గుర్తొస్తుంది. సో ఇందులో కొంచెం పప్పు పెట్టేసుకున్నాను. వేడి వేడి సొరకాయ పప్పు సూపర్, చాలా ఇష్టం అని చెప్పలేం కానీ ఓకే బాగుంది, తినొచ్చు ఈ రోజుకి. Thank you for watching అండి. Bye bye.